ఇక్కడ మీరు ఒకసారి చూడండి, చూపిస్తాను నేను. ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయింది. ముందే కొంచెం తక్కువైంది, ఇప్పుడు ఇప్పుడు ఎక్కువైంది వర్షము. టైం వచ్చి టెన్ ఓ క్లాక్ అవుతుంది. వర్షం అయితే చాలా చాలా ఎక్కువగా పడుతుంది ఫ్రెండ్స్ నెల్లూరులో. చూడండి మీరు కూడా ఒకసారి ఎంత ఫాస్ట్గా పడుతుందో. వాయిస్ అంత క్లారిటీగా ఉన్నది ఫ్రెండ్స్, జస్ట్ మీకు చూపిస్తున్నా అంతే. ఫుల్గా మబ్బులు కూడా వచ్చేస్తున్నాయి. నైట్ ఇంకా వర్షం ఎక్కువ అవుతుందంట. నేనైతే బైక్ కోసం వెయిట్ చేస్తున్నా ఫ్రెండ్స్. నా ఫ్రెండ్ వస్తారు, అయితే డ్యూటీకి అయితే వెళ్ళాలి, దానికోసం అయితే వెయిట్ చేస్తున్నా. వర్షం అయితే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎక్కువ అయిపోయింది. బ్రో బ్రో <laughs> నీళ్ళు వచ్చేసినాయా?
సారీ బ్రో, వర్షంలో వెయిట్ చేసి.
ఓకే ఓకే బ్రో.
కవర్ కూడా లేదా?
ఆహా పంపా ఇంక పంపా, తడిసిపోయినా పా.
నా దగ్గర కూడా కవర్ లేదు బ్రో. ఆపుతాను బ్రో, ఎక్కడన్నా ఆపమంటే ఆపుతా.
పోతా ఉందాంపా. దీనిలో ఇప్పుడే ఎక్కువైంది బ్రో వర్షము.
ఇక్కడ ఇక్కడ కవర్ అడిగి ఇస్తారు కదా బ్రో, అడగతావా?
అడగదాం, లోపల ఉంటాయా
సూపర్ మార్కెట్ కదా, కవర్ ఇవ్వమంటే ఇస్తారు నాకు తెలిసి. నాకు తెలిసి ఇక్కడ అడుగు బ్రో, బట్టల షాప్లో అడుగు.
బ్రో? కవర్ ఏమన్నా ఇస్తారా వాళ్ళకి?
ఓనర్ని అడగాలన్నా.
అడుగు అడుగు వన్ ఎంత సార్ బ్రో?
మేము కవర్ ఇస్తారా? తలకి తలకి.
పది నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ బట్టలు అలాగే కదా.
Yeah yeah thank you bro. ఇది ఇది కూడా పెద్ద కవర్ ఇచ్చింది బ్రో వాడు. కవర్ కూడా చాలా పెద్దది ఇచ్చింది ఆయన.
ఏం లేదు, కనీసం కొంచెం ఆగుతుంది బ్రో.
అంతే అంతే.
వచ్చేటప్పుడు వర్షం పెరిగిపోయింది బ్రో.
ఇప్పుడు పెరిగింది బ్రో, ఇప్పుడు దాకా లేదు వర్షము.
అదే అది కూడా పెద్ద చినుకులు పడుతుంది.
అవును, సెలవు ఇచ్చేయకుండా ఏంది ఇది కష్టాలు.
మీరు బ్రో
అవునుగా, ఈరు సెలవు మటుకు ఈరు.
కొంచెం దగ్గరికి వచ్చే బ్రో, కొంచెం దగ్గరికి వచ్చే.
ఓకే. ఫుల్ వర్షం బ్రో, నైట్కి ఇంకా ఎక్కువ ఉంటుందంట వర్షం.
నీకు తీరం దాటుతుంది అంటారు.
అదే అదే నైట్కి తీరం దాటితే ఇంకా ఎక్కువ అయింది వర్షం. మనకైనా తొందరగా ఆఫీస్ వదిలిపెట్టాలి ఈరోజు. అయినా ఇప్పుడు ఎక్కువైంది బ్రో వర్షము ఒక్కసారిగా,
అవును బ్రో,
ఇప్పటివరకు లేదు కానీ.
మనదంతా ప్రైవేట్ సంస్థలు, మనదంతా ప్రైవేట్ సంస్థలు కాబట్టి మీరు బ్రో
అవునవును, ప్రైవేట్ సంస్థలు మనకేం, మనమే గవర్నమెంట్ టీచర్లం కాదు.
వచ్చే వాళ్ళు వస్తారు,
రాని వాళ్ళు రారు, రాకపోతే హాలిడే
వచ్చే వాళ్ళు
అంతే, వాళ్ళకేం శాలరీ మిగులుతాయి. మనం మాత్రం పోవాల్సిందే. అయినా చినుకులు కూడా పెద్ద పెద్దవి పడుతుంటాయి బ్రో, చిన్నవి కూడా పడట్లేదు.
అవును బ్రో, దారిలో పెద్ద పెద్ద చినుకులు పడుతుంది.
వణుకొచ్చేస్తుంది తెలుసా చలికి.
ఓకే,
ఇంకా మనకు నెల్లూరులో కొంచెం తక్కువ, కాకినాడ సైడ్ అయితే మళ్ళీ ఇంకా ఎక్కువ వర్షం పడుతుందంట ఆ పక్క కాకినాడ సైడు. అయినా మన నెల్లూరులో కూడా ఇప్పుడు ఎక్కువైంది బ్రో. ఆర్కే అన్నకు ఫోన్ చేసి
చేసావా?
అన్నా ఫుల్ వర్షం పడుతుందన్నా డ్యూటీకి రాలేమంటే, అదెలాగా ఈడ అసలు గాలే లేదంటాడు, ఈడ గాలి చూడు ఎట్టొస్తుందో.
ఎలా వాడికి తెలియదా?
ఆహా, ఈ పోయేదాకా ఈ బట్టలు ఎట్టా ఆరవు. పోయి గమ్ముగా ఆఫీస్లో కూర్చోవడం, బయట నిలబడ్డం అంతే, వాన చూసుకుంటా సాయంత్రం దాకా. అయినా మరీ దారుణం వర్షం ఈరోజు.
కాదని కాదు,
కాదర్ బ్రో రాడా?
నిన్నే రానన్నాడు.
ఆహా,
ఇట్లా వర్షం తక్కువ పడుతుందని వచ్చాడంట. ఈరోజు వర్షం ఎక్కువ పడుతుంది బ్రో, అవసరం లేదు నేను సెలవు. డౌట్
ఆకాష్, ఆహా, సీఎంఆర్కా?
డౌట్ సీఎంఆర్ కాదు, వాళ్ళు ఎప్పుడో సీఎంఆర్
ఈరోజు శివయ్య లేడు కదా,
సెలవా?
ఎక్కడికో తిరుమల పోతా అంటున్నాడే
ఓ
నిన్న మూర్తి సార్ అంటుండు.
ఈ రోడ్ కూడా క్రూషియల్ రోడ్.
ఎంత కష్టం చేస్తున్నాం బ్రో సీఎంఆర్కి మనం. ఇంత వర్షంలో కూడా డ్యూటీ పోతున్నాం అంటే బెస్ట్ ఎంప్లాయ్ తప్ప అవార్డు ఇవ్వాలి బ్రో మన ఇద్దరికి ఇల్లు.
ఏమి భోజనాలు కూడా తెచ్చారు,
ఇచ్చే మనకి ఎక్కువ అంటావా?
క్యారేజ్ కూడా తెచ్చుకున్నాను నేను, క్యారేజ్ కూడా తెచ్చుకున్నా.
ఈ పక్క అన్నీ మునిగిపోతుంది బ్రో ఇవన్నీ. ఈ ప్లేస్ అంతా వర్షం ఇంకా కొంచెం ఎక్కువైతే ఈ కాలువలో నీళ్ళని పైకి వస్తాయేమో.
అరే అన్నా మీరు ఆపడాలు చేయకండి అయ్యా, ముందే తడిచిపోతున్నాం మేడ. తడిసిపోయినాంలే, తడిసిపోయేది ఏముంది కానీ. మందు షాపులు మటుకు ఓపెన్ ఉన్నాయి ఇప్పుడు, ఎంత వర్షం అన్నా మందు షాపులు మటుకు ఓపెన్ ఉన్నాయి. అందులో మనము సముద్రానికి దగ్గర ఉన్నాం నెల్లూరులో, అందుకని వర్షం ఇంకా ఎక్కువ. వచ్చింట్రా బ్రో అందరు డ్యూటీలకి ఈరోజు? రారు కదా, ఉత్తమ ఎంప్లాయీస్ మనమే అయితే.
పక్క పడతాయి.
ఎవరు రారు నాకు తెలిసి, ఆ లేడీస్ అసలు రారు, వంట వాళ్ళు వద్దంటారు. అయినా ఈరోజు ఆ స్టాక్ చెకింగ్ ఇంకా అయిపోలే కదా మనకు ఆఫీస్లో. బా భారీ వర్షం బ్రో. మా ఊరు సైడ్ అయితే చెరువు కూడా నిండిపోయిందంట
నీళ్ళు మీ ఊర్లోకి వచ్చేయాలి.
బ్రో.
ఊర్లోకి వచ్చేయాలి.
మాకు ఇంటికి దగ్గరే, అంటే కొంచెం ఒక ఒక కిలోమీటర్ ఉంటుంది. చాలా పెద్దదే చెరువు. చినుకులు కూడా ముఖానికి పట్ట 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 కొడుతుండే బ్రో.
నా ఊర్లో నా వాడు కూడా పడతారు.
బైక్లో పోయేటప్పుడు అయితే భలే దెబ్బ తగులుతాయి చిన్న వర్షం అన్నా కూడా. లంచ్ బాక్స్ తెచ్చుకున్నావా? Very good. లేకపోతే ఆయనకంతా గాలి లేదంట ఆరికే, అన్నకి ఇంత గాలి వస్తుంటేడా.
ఏం బ్రో వాగైపోయిందిట. అయ్యో! ఏం బ్రో మనం ఇంకా వెళ్ళలేదా? వచ్చేసాం అనుకున్నాం కదా బ్రో. నువ్వు స్లో స్లో చేసే లోపల బండి. భారీ వర్షం ఏమన్నా. వచ్చిన finally reach the hill station.